ఖాళీ జాగా కనిపిస్తే కబ్జా చేయడానికి సిద్ధంగా ఉన్నారు కొందరు అక్రమార్కులు. వింజమూరు మండలం శంఖవరం గ్రామంలో కొందరు వ్యక్తులు కలిసి చెరువు లోపల కొంతమేర భూమిని చదును చేసి సాగు చేస్తున్నారని మండల తహసీల్దార్ హమీద్కు సాగునీటి సంఘం అధ్యక్షులు నరసింహారెడ్డి గ్రామస్తులు అర్జీ ఇచ్చారు. ఈ సందర్భంగా నరసింహారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ భూములను కబ్జా చేసి మిగిలిన చెరువును కూడా కబ్జా చేస్తూ దర్జాగా తిరుగుతున్నారని, అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను వేడుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మండల convener Narasareddy, society chairman Challa Venkateswarlu, Sankhavaram గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రద్దు అయిపోయి దాదాపు 15 ఏళ్ళు. ఆ తర్వాత కూర్చోలే చెప్పేది నేను మీ మీ సర్వే మన సర్వే తీసుకుని బస్ స్టాండ్లో ఇరిగేషన్ స్థలము మీదే మీదే కదా. దాంట్లో ఆక్రమణలు ఉంటే రెవెన్యూ రాసి ఇచ్చారా చెరువు ఏమన్నా? ఇప్పుడు మన బస్ స్టాండ్ ఎవరు తొలగించారైనా వస్తాడు, విలేజ్ సార్ ఇద్దరు వస్తారు.
శంఖవరం గ్రామము, వింజమూరు మండలం, నెల్లూరు డిస్టిక్. మాది సాగునీటి సంఘం అధ్యక్షుడిని. మా చెరువు ఆక్రమణలకు గురైంది. వాగు వంకపారం కలెక్టర్ గారి నుంచి ఆర్డీఓ గారి నుంచి అర్జీలు ఇచ్చినా ఇంతవరకు పట్టించుకోలేదు. ఏడ చూసినా కానీ షెడ్లు వేసుకుంటా వంకలన్నీ ఆక్రమిస్తూ ఉన్నారు. దానికి ఏమని అడిగితే రెస్పాన్స్ ఇవ్వడం లేదు. దీన్ని దయచేసి అధికారులంతా మా మీద ప్రేమతో ఆ చెరువు ఆక్రమించుకొని నీళ్లు కూడా బాబు అలుగు వచ్చినా కానీ అలుగు నీళ్లు శ్మశానాటికి పోనాటికి కూడా దారి లేకుండా చేసేసారు. శ్మశానం కూడా అల్లాడిపోతుంది ఊర్లో జనాలు. దానికి కూడా లేదు. ఉన్నోళ్ళంటే సొంత స్థలాలు వేసుకుంటారు. పేదలు వేసుకున్నాటికి కూడా దారి మూసేసి ఏమి లేకుండా అంత కంపకర చెట్లు పడిపోయినాయి. దాని ఆక్రమంగా ఉంది. అదేమంటే ఏం చేసుకోపోండి అంటున్నారు. ఇదంతా వైసీపీ హయాంలో జరిగింది. వైసీపీ నాయకులంతా ఆక్రమించుకొని దౌర్జన్యానికి వస్తున్నారు. అదేమంటే మీ మీద కేసు పెడతామని మీ కొట్లాటకు రండి అంటున్నారు. దీన్ని మీరు అధికారులు దయచేసి మా మీద దయ ఉంచి మా ఊరిని బాగుపరచాల్సిందిగా కోరుతున్నాము. ఇదే నా సర్వే నెంబరు 57, 167, 169 సర్వే నెంబరు. అంతా షెడ్లు కడతా ఉన్నారు. ఒకరిని చూసి ఒకరు అంత 10 షెడ్లు అయిపోయినాయి. ఫస్ట్లో ఒక షెడ్డు ఊరికి వాములు వేసిండ్రు. వాముల తర్వాత రేకులు వేసి రేకులు పోయి షెడ్లు వేసుకుంటున్నారు. ఇంకంతా వంకంతా బ్రిడ్జి అంతా బూడిచేసి రోడ్లన్నీ బూడిచేసి రోడ్ల మీద సిమెంట్ రోడ్ల మీద కూడా మరసమట్టి తోలి పెట్టున్నారు. జారి ఆటోలు ట్రాక్టర్లు మనుషులు జారి పడతా ఉన్నారు. మీరు అధికారులు వచ్చి ఒకసారి మా గ్రామం అంతా వీక్షించి దాన్ని మీరు ఏమేమి చేయాలో ధర్మం న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఆర్డీఓ గారికి అందరు 2-3 సార్లు అధికారులకి అందరికీ ఇచ్చాము. ఇచ్చినా కానీ అదో వస్తాం ఇదో వస్తాం అని ఇంతవరకు లేదు. ఇప్పుడు వర్షాకాలము, ఇప్పుడు అందరూ కాలువ కూడా బూడ్చేసి ఉన్నారు. చెరువు కాలువ, పంట పొలాలు పోయి కాలువ కూడా బూడ్చారు నెల క్రితము. అదేమంటే మా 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 పొలం కింద మేము బూడ్చుకుంటాము. ఆ విధంగా కాలువలన్నీ చెరువు కాలువలన్నీ బూడ్చుకుంటే చెరువులో నీళ్లు పైర్లు పోయి ఎట్ట పండించుకోవాలో రైతులు కూడా ఇబ్బంది. 70 ఎకరాలు కాలువ మొదట్లో బూడ్చేసి ఉన్నారు. దీన్ని మీరు వచ్చి వీక్షించి మా ఊరి సమస్యలు తీర్చవలసిందిగా కోరుతున్నాం.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.